గ్రామాలు అభివృద్ది చెందితేనే రాష్ట్రం అభివృద్ది చెందుతుందని కోదాడ ఎమ్మెల్యే ఉత్తమ్ పద్మావతి రెడ్డి అన్నారు. మండల పరిధిలోని తాడువాయి గ్రామంలోని పల్లె దవాఖానా, నేను తాడువాయి గ్రామంలో సబ్ కాంట్రాక్టర్ గా పనిచేసినటువంటి ఎన్హెచ్ఎం పల్లె దవాఖానా హాస్పిటల్ పూర్తయిన సందర్భంగా ఇట్టి హాస్పిటల్ ప్రారంభోత్సవానికి కోదాడ ఎమ్మెల్యే నలమాద పద్మావతి రెడ్డి ప్రారంభించడానికి వస్తున్న సందర్భంగా హెల్త్ డిపార్ట్మెంట్ అధికారులు EE Rajasekhar, AE Prashanth, AE Manoj మరియు మునగాల మండల బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు కొలిశెట్టి బుచ్చి పాపయ్య, కాంగ్రెస్ పార్టీ జిల్లా అధికార ప్రతినిధి మాతంగి బసవయ్య, మునగాల మండల కాంగ్రెస్ పార్టీ ప్రధాన కార్యదర్శి పనస విజయ్ కుమార్ ఆధ్వర్యంలో బిల్డింగ్ పరిశీలన చేయడం జరిగింది. మునగాల మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు కుప్పల జాపాల్ రెడ్డి, కాంగ్రెస్ పార్టీ ప్రధాన కార్యదర్శి పనస విజయ్ కుమార్, సబ్ కాంట్రాక్టర్ కృష్ణాసాగర్ కృష్ణానగర్ గ్రామ నూతన గ్రామ పంచాయతీ భవనాన్ని ఆమె ప్రారంభించారు.
పంచాయతీ బిల్డింగ్స్ కానీ, రోడ్స్ కానీ, సబ్ స్టేషన్స్ కానీ ఉత్తమ్ కుమార్ రెడ్డి సార్ మరి నేను కోదాడ నియోజకవర్గం అంతా తిరిగి ఇవన్నీ కొన్ని ఇనాగ్రేట్ చేద్దామని ఒక కార్యక్రమం ఇష్యూ చేయడం జరిగింది. కానీ సడన్గా తను ఢిల్లీకి ఇరిగేషన్ శాఖలో మీటింగ్ ఉందని సడన్గా వెళ్ళవలసి వచ్చింది. నేను వచ్చి కొన్ని కార్యక్రమాలు ఈరోజు నేను ప్రారంభోత్సవం చేయడం జరిగింది. మరి ఇక్కడ మన తాడ్వాయిలో వచ్చినాం కాబట్టి ఇక్కడ తాడ్వాయి మీకు అందరికీ తెలుసు, మనం పైలట్ గ్రామం కింద ఇక్కడ ఇల్లు పూర్తి సాచురేషన్ మోడ్లో ఇవ్వడం జరిగింది. మరి నేను గెలిచినాక మరి ముఖ్యమంత్రి గారి సహాయంతో, భట్టి గారి అనుమతితో, మరి మన ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు నేను కలిసి కేవలం తాడ్వాయి ఊరికి తీసుకొచ్చిన నిధులు దాదాపు 140 లక్షలు. అందులో సీసీ రోడ్స్ కానీ చాలా మటుకు నేను గెలవగానే ఈ ఊర్లో సీసీ రోడ్లకే డిమాండ్ ఉంది కాబట్టి ఇవన్నీ కూడా నిధులు సీసీ రోడ్ల కోసం ఖర్చు పెట్టి ఇప్పుడే 20 లక్షలతోని మన పిహెచ్సి పల్లె దవాఖానా కూడా ఇప్పుడే ఇనాగ్రేట్ చేయడం జరిగింది. దానికి డిఎంహెచ్ఓ గారు తదితర అధికారులందరూ కూడా హాజరై మరి ఈరోజు తాడ్వాయిలో పల్లె దవాఖానా మనం ఇనాగ్రేట్ చేసుకోవడం.